మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. లేకపోతే morning news వచ్చేసరికి ఆ కేంద్రం నిధులపై చర్చకు సిద్ధమా? కేటీఆర్ చెల్లని రూపాయి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి సూటిగా స్పష్టంగా సవాల్. రాష్ట్రం నుంచి కేంద్రానికి ఎంత వెళ్ళిందో ఎంత వచ్చిందో లెక్క తీద్దాం. గుజరాత్ కు బుల్లెట్ ట్రైన్, మరి తెలంగాణకి ఏది? నువ్వు సెంట్రల్ మినిస్టర్ గా ఉన్నావు కదా. ట్రిపుల్ ఆర్ సౌత్ కు నిధులు ఏమైనాయి? రాష్ట్ర ప్రయోజనాల కోసం ఢిల్లీకి తొంభై తొమ్మిది సార్లైనా వెళ్తాం. రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం. నిధులు ఇవ్వకుండా అక్కడ కూడా ఆమరణ నిరాహార దీక్ష చేయడానికైనా రెడీ. శవాలు లేస్తే కేసీఆర్, కేటీఆర్, హరీష్ కు పైశాచిక ఆనందం. రాష్ట్రంలో చావు ఎవరైనా ఆపత్కాలంలో చనిపోతే కేటీఆర్, కేసీఆర్ కు పైశాచిక ఆనందం వస్తుందని చెప్తా ఉన్నారు. ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటూ ఫామ్ హౌస్ లో పండుకున్నాడు కేసీఆర్ స్టేచరా? కేటీఆర్ ఓ పిచ్చోడు, ఆయన గురించి మాట్లాడడం అనవసరం. బీజేపీ నేతల లెక్క మందకృష్ణ మాట్లాడుతా ఉన్నాడు. ఎప్పుడో జరిగిన పరీక్షలకు ఇప్పుడు ఫలితాలు వస్తుంటే ఆపాలనడం ఏమిటి? కులగన్నతోనే అన్ని పార్టీలకు బీసీ ఎమ్మెల్సీ ఇచ్చాయని వ్యాఖ్య. ఓకే, నిన్న కొద్దిగా మందకృష్ణ కూడా ఏదైతే రాత పరీక్షలు గత ఆరు నెలల క్రితం జరిగినాయి వాటికి సంబంధించి రిజల్ట్ ఇప్పుడు ఆపాలనడం, బీజేపీ లీడర్ లెక్క మాట్లాడడం, మందకృష్ణ మీద కూడా కొద్దిగా ఆ మరి గౌరవం ఉండే ఆ గౌరవాన్ని పోగొట్టుకుంటున్నాడని. ఇక కేటీఆర్ గురించి మాట్లాడితే కేటీఆర్ పిచ్చోడు, చెల్లని రూపాయి చెల్లని రూపాయి గురించి ఎందుకు మాట్లాడడం, టైం వేస్ట్, నోరు దండగా, ఆ అయ్యే పని కాదని. ఇంకా కేసీఆర్ స్టేచర్ గురించి మాట్లాడతారు. పదిహేను నెలల నుంచి పందికొక్కు లెక్క ప్రజల పైసలు తీసుకొని జీతం తీసుకొని ఫామ్ హౌస్ లో పండుకుండే పెద్ద స్టేచరా? అదే నా స్టేచర్ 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 అంటే కేసీఆర్ స్టేచర్ సరిపోరంటే ప్రజల సొమ్ము బగ్గదిని పందికొక్కు లెక్క ఫామ్ హౌస్ లెక్క వండుడేనా అని అంటున్నారు. ఇకపోతే కిషన్ ఏదో మాట్లాడుతా ఉన్నాడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కిషన్ రెడ్డికి కూడా సూటిగా స్పష్టంగా సవాల్ ఇస్తుండు. ఏందా కిషన్ రెడ్డి, గుజరాత్ బుల్లెట్ ట్రైన్ వచ్చింది, మరి తెలంగాణకి ఏదిరా బాబు నీ bullet train? Triple R south zone ఇవన్నీ చేయద్దా? నర్మదా నదిని చేసుకున్నారు, యమునా నదిని చేసుకున్నారు, గంగా నదిని ప్రక్షాళన చేసుకున్నారు, మనం మూసీ నదిని చేసుకోవద్దారా నాయన? మెట్రోకి ఏదిరా నాయన మనకు వచ్చే నిధులు? మనం లక్ష నలభై వేల కోట్లు పంపిస్తే ముప్పై వేల కోట్లు కూడా తిరిగి రాలేదు. మనం బీజేపీ గురించి నువ్వు మాట్లాడితే ఎట్లా అని అంటుండు. ఆ కేటీఆర్ చెల్లని రూపాయి, కేసీఆర్ మాజీ పేసి కేసీఆర్ మాజీ సీఎం, నేను ప్రస్తుత సీఎంను, పైగా ఆయన పార్టీకి అధ్యక్షుడు, నేను పిసిసి అధ్యక్షుడుగా పనిచేశాను. ఆయన్ను విమర్శించడానికి ఇంకేం స్థాయి కావాలి? ఆ వారిది ఏం స్టేచర్? డ్రగ్స్ పార్టీలో దొరకడమా, లేదంటే ఫామ్ హౌస్ లో కూర్చొని మందు తాగడమేనా వాళ్ళ స్టేచర్? కేటీఆర్ పిచ్చోడు, ఏదేదో వాగుతాడు, ఆయన చెల్లని రూపాయి. కేటీఆర్ గురించి మాట్లాడాను అసలు వాస్తవం. బుడ్డా పార్టీ నీది, బుడ్డా బుడ్డ జరిగి అంత ఉంటుంది బుడ్డా పార్టీ, ఇంత ఉంటుంది నీ పార్టీ, ఇంత ఉంటుంది, ఇంత పార్టీ నీది.
భారత రాష్ట్ర సమితి అనేది ఇంత ఉంటుంది, బుడ్డా శనిగంత బుడ్డ శనిగంత ఉంటుంది పార్టీ. నీ బుడ్డ పార్టీకి పిసిసి పదవి అనేది, పిసిసి ప్రెసిడెంట్ అనేది చాలా పెద్ద స్థాయి, చాలా పెద్ద స్థాయి. ఈ దేశంలో నూట ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఉంది. నువ్వు పుట్టలే, నీ నాయన పుట్టలే, నీ తాత కూడా పుట్టలే. కాంగ్రెస్ పార్టీ దేశంలో పుట్టినప్పుడు వారి కేటీఆర్ కాంగ్రెస్ పార్టీ దేశంలో పుట్టినప్పుడు కేటీఆర్ నువ్వు పుట్టలేదు, నీ అయ్య పుట్టలేదు, నీ తాత కూడా కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పుడు ఈ భూమి మీద పుట్టలే. ఏం స్టేచర్ ఉంటుంది రా నాయన నీ అయ్యకు? ఏ ఏం స్టేచర్ ఉంటుంది? ఏ సీఎం చేసిండు? CM Revanth Reddy stature CM చేసిండు. నీ అయ్యా బుడ్డ శనిగా బుడ్డ పార్టీకి ప్రెసిడెంట్ అయితే పిసిసి ప్రెసిడెంట్ గా ఈ దేశంలో నూట ముప్పై సంవత్సరాల నుంచి అధికారము ఆ ఈ దేశ ప్రజల కోసం పనిచేస్తున్న పార్టీకి అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాడు. స్టేచర్ గురించి నువ్వు మాట్లాడితే ఎట్టుంటది రా నాయన పిచ్చోడా. కాంగ్రెస్ లో ఎవరు కేసీఆర్ సరిపోరు. ఎట్లా సరిపోతారు? వాస్తవం ఇది ఒకటి. ఆయన స్థాయిలో సీఎం రేవంత్ ఆవగింజంత కూడా కాదు వాస్తవం. నేను ఆయన మూడు పుగ్గలు ఎత్తాడట, మూడు ఫుల్లులు నాలుగే పెగ్గులలో ఎత్తాడట. నేను ఆయన మూడు ఫుల్లులు ఎత్తాడట. నీ మీ నాయన స్థాయికి ఎవ్వరు సరిపోరు. కాంగ్రెస్ లో ఎవ్వరకు మంది అలవాట్లేదు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ మీ నాయన లెక్క ఫుల్లు లేసే అలవాట్లు, డైలీ ఫుల్లు లేసే అలవాట్లు లేదు. వాస్తవం కేటీఆర్ రామారావు చెప్పింది వాస్తవం. కేసీఆర్ స్థాయికి ఫుల్లు లేసే స్థాయికి కాంగ్రెస్ లో ఎవ్వరు సరిపోరు. ఆ మంచిది. ఇంకేంది తమ్మి, కాంగ్రెస్ వాళ్ళ పిచ్చోళ్ళ కూతలు వినొద్దానే కేసీఆర్ అసెంబ్లీకి వస్తలేరు. అరే మా కూతలు వినకుంటే వేరా నాయన, కాంగ్రెస్ పార్టీ కూతలు వినకుంటే గజ్వేల్ ప్రజల కూతలు వినాలి కదా. గజ్వేల్ ఏం జరుగుతుందో వినాలి కదా నాయన. కాంగ్రెస్ పార్టీ కూతలు వినకు, గజ్వేల్ ప్రజలు చెప్పుతే పరువు బుద్ధి ఉంచుతారు రా నాయన మీ పార్టీ మీద, మీ నాయన మీద. పదిహేను నెలలు పంది కొక్కు లెక్క తిని నెలకు మూడు లక్షల జీతం తీసుకొని ఫామ్ హౌస్ లో బగ్గా అంటాడు. ఈడేం లీడరు, ఇదే కథ, ఇదే కార్ఖానా అంటారు. ఇది నువ్వు మా ఆయన కూడా ఆయన రావద్దనే నా అభిప్రాయం. ఆయన పెగ్గేస్తే ఇదేనా ఇట్టా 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 అచ్చుడేనా అడ్డం బావుడేనా, మళ్ళీ బయటికి రావద్దని ఆయన అభిప్రాయం. దబ్బున పెగ్గేసినాక నువ్వు పోయి దొబ్బుతే హరీష్ రావు పోయి మీరిద్దరు కొట్లాడుకుంటే మధ్యలో అయితే ముసలోని దొబ్బితే ఆయన తొంటిరిగే తిరిగినాక మూడు నెలలు లేవకపాయ. ఆ బడ్జెట్ సెషన్ కు మాత్రం వస్తారు. ఎందుకో ఆ ఢిల్లీలో రేవంత్ మాట చెల్తలేదు, కానీ వాళ్లకు పదవులు దక్కలేవు. అరే వారి కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళంతా ముఖ్యమంత్రి పార్టీ. కాంగ్రెస్ పార్టీలో కేటీ రామారావు బ్యాచ్ ఒకటి, హరీష్ బ్యాచ్ ఒకటి, కవిత బ్యాచ్ ఒకటి, సంతోష్ రావు బ్యాచ్ ఒకటి ఉండదు. Single agenda Congress party. బ్యాచ్లు భజనలు ఉన్నాయి రా నాయన.
ఆ రేవంత్ టీము, లేకపోతే బట్టి టీము, లేకపోతే శ్రీధర్ బాబు గారి టీము, లేకపోతే పొంగులేటి టీము, ఇట్లా టీములు ఉన్నాయి రా నాయన. ఇంకా నువ్వు పాత భ్రమలలోనే ఉన్నట్టున్నావు, పదేళ్ళ పాత భ్రమలలోనే ఉన్నట్టున్నావు. కాంగ్రెస్ పార్టీల టీములు ఉండేవి. కాంగ్రెస్ పార్టీల కాంగ్రెస్ టీమే ఫైనల్, కాంగ్రెస్ పార్టీ టీమే ఫైనల్. ఆయన మాట చెల్తలేదు. ఆయన ఆయన ఆ ఏంది తన వాళ్ళకు పదవులు అత్తలేవు అని మన తన వాళ్ళకు పదవులు అత్తలేవు అంటారు. అద్దంకి దయాకర్ ఎవరు? రేవంత్ రెడ్డికా? విజయశాంతి ఎవరు? మీ అయ్యను చీల్చి చెండాడి మీ అయ్యను ఫామ్ హౌస్ లో వండుకోబెట్టుట్లా ఆమె పాత్ర కూడా ఉంది. ఆమె రేవంత్ రెడ్డి కాదా? శంకర్ నాయక్ ఎవరు? ఆయన కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా కాంగ్రెస్ పార్టీ లాయల్ గా పనిచేసి కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతాలతోటి పనిచేసిన వ్యక్తి. ముప్పై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి అలుపెరగని పోరాటం చేసిన వ్యక్తి. నీ పార్టీ అట్లా ఉంటుందా? నీ పార్టీలో ఎంపీపీ జెడ్పీటీ చేసిన వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇస్తారా? మీ నాయనకు జోకిన వాళ్ళకు, నీకు మూటలు మోసిన వాళ్ళకు, నీ చెల్లకు మేకప్ కిట్లు ఇచ్చిన వాళ్ళకు, సారా కిట్ దందా చేసిన వాళ్ళకి ఇస్తారు. కాంగ్రెస్ పార్టీ కష్టపడి పనిచేసిన వాళ్ళకే ఇస్తారు, మేకప్ మెన్లకి ఇయ్యరు. కాంగ్రెస్ లో బీజేపీ కోవర్టులు ఉన్నారన్న రాహుల్ కామెంట్లు రేవంత్ ఉద్దేశించిన. సిగ్గుండాలి, సిగ్గు సిగ్గు సిగ్గుండాలి. రేవంత్ చుట్టూ నలుగురు రియల్ ఎస్టేట్ బ్రోకర్లు చేరారు, వేల కోట్ల కుంభకోణానికి తెరదీశారని ఆరోపణ. నిన్ను అందుకే చెల్లని రూపాయి అని అంటారు అందుకే. ఇకపోతే ఐదుగురు ఎమ్మెల్సీలు ఏకగ్రీవమే. పెద్ద పడావు మాటలు మాట్లాడితే అరవై బీఆర్ఎస్ నాయకులారా. ఇద్దరిని పెడతాం, విప్పు జారీ చేస్తాం, ఎమ్మెల్యేలను కట్ అష్ట దిగ్బంధనం చేస్తాం, సుప్రీం కోర్టుకి వెళ్తాం, టిఆర్ఎస్ పార్టీని బలంగా నిలబెడతాం, కేసీఆర్ ఫుల్ సచ్చినా పక్క పోంటి ఫుల్ బలంగా మేముండి కేసీఆర్ నిలబెడతాం అన్నారు. అంత సోయి లేదు బిడ్డ, అంత కథ లేదు తమ్మి కేటీ రామారావు, నీకు మీకు అంత లేదు. మూడు పార్టీల అభ్యర్థుల ఎన్నిక లాంఛనమే ఈ నెల ఇరవైన ప్రకటించనున్న ఈసీ. శంకర్ కాంగ్రెస్ నుంచి అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, విజయశాంతి, సిపిఐ నుంచి నెల్లికంటి సత్యం నామినేషన్ దాఖలు. పాల్గొన్న సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు. బీఆర్ఎస్ నుంచి నామినేషన్ వేసిన దాసోజు. ఓకే, ఆ ఇక ఇది ఒకటి. ఆ ఇంకేముంది? ఆ రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు. తొలి రోజు ఉభయ సభల నుంచి ఉద్దేశించే గవర్నర్ స్పీచ్. పద్నాలుగున హోలీ హాలిడే, పదిహేనున లేదా పంతొమ్మిదిన బడ్జెట్ సభ ముందుకు రానున్న నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్లు బిల్లులు, ఎస్సీ వర్గీకరణ బిల్లు.
ఓకే, బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలు రేపటి నుంచి రానున్నాయి. రేపు గవర్నర్ ప్రసంగం ఉంటుంది. గవర్నర్ ప్రసంగంలో కేంద్రం తెలంగాణ రాష్ట్రానికి ఏం చేసింది, తెలంగాణ రాష్ట్రం కేంద్రానికి ఏం చేసింది అని గవర్నర్ స్పీచ్ ద్వారా తెలంగాణ ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. గవర్నర్ స్పీచ్ ప్రారంభమైన తర్వాత ఆ అసెంబ్లీ ప్రారంభం కానున్నది. పద్నాలుగు నాడు హాలిడే ఉంటుంది, పదిహేడు నాడు లేదా పంతొమ్మిది నాడు బడ్జెట్ ఉంటది. ఆ బడ్జెట్ కు మూడు ఫుల్లు లేసే మొగోడు వస్తాడట. అది చూడాలి కథ కమామిస్ ఏందో. ఆ ఓకే, ఇది ఏ సంవత్సరమే లొల్లైంది? టూ థౌజండ్ ఎయిటీన్ కదా. ఆ దాదాపుగా ఆరు సంవత్సరాల క్రితం జరిగినటువంటి పరువు హత్య కేసుకు సంబంధించి అమృత ప్రణయ్ ప్రణయగా ప్రేమ గాథ, ఇద్దరు ప్రేమించుకున్నారు. ప్రణయ్ దళిత బిడ్డ, అమృత రావు బిడ్డ, ఆ కుమట్ల ఆ వైష్ణుల బిడ్డ. అమృత ప్రణయ్ ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత మారుతీరావు అమృత వాళ్ళ తండ్రి ప్రణయ్ని హతమార్చిండు. దాంట్లో వాళ్ళ బాబాయి, కార్ డ్రైవర్, మిగతా వాళ్ళు ఉన్నారు. ఆ చేసిన పాపానికి ఆ ఏదైతే కుల రక్కసితోటి డెబ్బై ఐదు స్వతంత్ర దే భారతదేశంలో కూడా కుల రక్కసి ఇంకా అనాగరికంగా ఆటవికంగా మనుషుల్ని చంపుతా ఉంటే ఆ రియలైజ్ అయిన మారుతీరావు ఆత్మహత్య చేసుకున్నట్టుగా తెలుస్తున్న ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత నిన్న ఏదైతే మారుతీరావు తమ్మునికి ఉరిశిక్ష, మారుతీరావుతో పాటుగా సుపారీ తీసుకున్న బ్యాచ్ కి యావజ్జీవ కారాశిక్ష ఎస్సీ కోర్టు ట్రిబ్యునల్ కోర్టు నిన్న తీర్పు ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. ప్రణయ్ హత్య కేసులో హంతకుడికి ఉరి, ఏటూగా ఉన్న సుభాష్ శర్మకు శిక్ష విధిస్తూ special S C Nalgonda S C S T court సంచలన తీర్పు. మిగతా ఆరుగురికి యావజ్జీవ కారాగారం. కూతురు కులాంతర వివాహం కారణంతో హత్య కక్ష పెంచుకున్నాడు మారుతీరావు భర్త ప్రణయ్ హత్యకు సుపారీ గ్యాంగ్ తో డీల్ కేసు విచారణలో ఉండగానే ఏ వన్ గా ఉన్న ఆయన ఆత్మహత్య. శుక్రా నాయన, సాటి మనిషిని మంచిగా చూడలేని మీకు ఈ కులాలు మతాలు ఏమచ్చే ఏం బాయ. ఓకే ఆ ఓకే రాములమ్మ వెనుక ఉన్నదెవరు? రాష్ట్ర నేతల సిఫారసా, సొంత లాబింగేనా? ఏఐసిసి పిలిచి మరీ టికెట్ ఇచ్చిందా? వెనుక రేవంత్ రెడ్డి చక్రం తిప్పిండా? ఏఐసిసి నేతలే పిలిచే అవకాశం ఇచ్చారా? ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడంపై రాజకీయాల్లో చర్చ. నామినేషన్ దాఖలు చేస్తున్న రాములమ్మ, విజయశాంతి. ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి, రాములమ్మకు మంతిని నియోజకవర్గానికి అవినాభావ సంబంధం ఉంది. గతంలో కూడా రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూడా రాములమ్మ కేసీఆర్ చేసిన పాపాల పుట్ట కాళేశ్వరం, అదే విధంగా కేసీఆర్ ఏదైతే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిండో, కేసీఆర్ ఏ విధంగానైతే ధృతరాష్ట్ర కౌగిలి వాడతాడో, కేసీఆర్ ఏ విధంగానైతే తనకు అడ్డు అని భావించిన వాళ్ళని ఖతం చేస్తాడో, కేసీఆర్ నయా నిజాం అని కేసీఆర్ దొర దురంకారాన్ని ఖతం చేయాలని రాష్ట్ర ప్రజానికానికి పిలుపునివ్వడం జరిగింది. మంథని నియోజకవర్గానికి శ్రీధర్ బాబు గారితో రాములమ్మకు అత్యంత సన్నిహితం ఉంది. ఆ జరుగుతున్న చర్చలో శ్రీధర్ బాబు గారి పేరు కూడా వినిపిస్తా ఉంది. రాములమ్మకు ఎమ్మెల్సీ రావడంలో శ్రీధర్ బాబు గారి పాత్ర ఉందని కూడా చెప్తా ఉన్నారు. ఆ ఇకపోతే క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉంటున్న ఆమెను పెద్దల సభకు పంపించడం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటనే డిస్కషన్ తెరపైకి వచ్చింది. రాష్ట్ర నేతలు ఎవరైనా ఆమెను సిఫారసు చేశారా లేక విజయశాంతి సొంతంగా లాబింగ్ చేసుకున్నారన్న చర్చ జరుగుతుంది. కొంతకాలం నుంచి దూరంగా అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ లో చేరిన విజయశాంతి ఆ తర్వాత ఎక్కడా పెద్దగా కనిపించలేదు. గాంధీ భవన్ లో జరిగిన పార్టీ కార్యక్రమాలకు సైతం హాజరైన సందర్భాలు తక్కువే. సంక్షేమ పథకాల విషయంపై ఆమె ఎక్కడా మాట్లాడలేదు. దీంతో యాక్టివ్ పాలిటిక్స్ కు విజయశాంతి దూరంగా ఉంటున్నారని అందరూ భావించారు. కానీ నాలుగైదు రోజుల కిందట ఉన్నటువంటి ఢిల్లీకి వెళ్లి పార్టీ పెద్దలను కలిసినట్టు టాక్. ఓకే, రాములమ్మకి ఎమ్మెల్సీ ఇవ్వడం కాంగ్రెస్ శ్రేణులు కూడా సంతోషపడతా ఉన్నాయి. అద్దంకి దయాకర్కి ఇవ్వడం, శంకర్ నాయక్ ఇవ్వడం కూడా కాంగ్రెస్ లో మంచి రోజులు వచ్చినట్టుగా భావిస్తా ఉన్నాయి. బల్మూర్ వెంకట్కి ఇవ్వడం కూడా కాంగ్రెస్ పార్టీకి మేలు జరిగే అవకాశంగా భావిస్తా ఉంది. ఇకపోతే ఏకగ్రీవం లాంఛనమే, ఎమ్మెల్సీ కోసం ఎనిమిది మంది నామినేషన్ ముగిసిన గడువు. ఆ కేసీఆర్, మిస్టర్ కేసీఆర్ ఆప్కో అసెంబ్లీ ఆనే కే లియే హోదా నయ్యే భాయ్ సాబ్ అని చెప్తా ఉన్నాడు. అసెంబ్లీకి వచ్చే సాయి కేసీఆర్ కు లేదు, ఆయన ఓడగొట్టి ఇంట్లో కూర్చుండబెట్ట తండ్రి కొడుకులకు బలుపు. గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీకి మద్దతు ఇచ్చింది, ఇది నగ్న సత్యం. రాష్ట్రానికి కేంద్రం ఎన్ని నిధులు ఇచ్చిందో బహిరంగ చర్చకు సిద్ధమా? నేను బట్టి వస్తాం, కిషన్ రెడ్డితో పాటు ఎవరినైనా తెచ్చుకోమను. రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎన్నిసార్లు ఢిల్లీకి వెళ్తాం. బీజేపీ నేతలు మోడీ ఇంటి ముందట ధర్నా చేయండి. మీడియా చిట్చాట్ లో రేవంత్ రెడ్డి ఎడ్యుకేషన్ లో సెల్స్ లో ఒక్క రూపాయి ఇవ్వట్లేదు. ఓకే, మనం ఇదివరకే చెప్పుకున్నట్టున్నాంగా. కేంద్రమే టార్గెట్, మోడీ సర్కార్పై అటాక్ చేసేలా గవర్నర్ ప్రసంగం, రాష్ట్రంపై చూపుతున్న వివక్షపై మండిపాటు. గవర్నర్ తోటి కేంద్రంపై విసురులు విసిరే ప్రయత్నం చేస్తా ఉన్నారు. పథకాలకు నిధులు ఇవ్వడం లేదని ఆగ్రహం. బీఆర్ఎస్ చేసిన అప్పులపై మరోసారి గవర్నర్ తోటి విమర్శ. రేపు గవర్నర్ స్పీచ్ తో బడ్జెట్ సమావేశాలు ప్రారంభం. ఆ జగ్గారెడ్డి ఏది మాట్లాడినా సెన్సేషనల్ గా ఉంటుంది. జగ్గారెడ్డి నేను ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థులను చూసి పొలిటికల్ గా నా మైండ్ బ్లాక్ అయింది, ఇక నేను సినిమాలలోకి వెళ్తా, పాన్ ఇండియా సినిమా తీస్తా, ప్రభాస్ను ఢీ కొడతా అంటుండు. Jagganna at the rate of pan India hero కాబోతా ఉన్నాడు. Jagganna a war of love పేరుతో సినిమా తీస్తా, నిజ జీవిత పాత్రనే పోషించనున్నట్లుగా వెల్లడి. ఈ ఉగాదికి కథ వింటా సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే ప్రకటన.
షుగర్ మెడిసిన్ రేట్ తక్కువ ధరకు లభించనున్నది. షుగర్ కు మెడిసిన్ కు సంబంధించి ఏదైతే వాళ్లకు ఇరవై సంవత్సరాల పేటెంట్ ఉంటుందో, మందు కనిపెట్టిన వానికి ఇరవై సంవత్సరాల పేటెంట్ ఉంటుంది. ఆ పేటెంట్ తర్వాత గవర్నమెంట్ నిర్దేశించిన రేటుకి అమ్ముకోవాలి. కానీ ముందు తయారీ వ్యవస్థ ఏదైతే నిర్దేశి వాళ్ళ ఇష్టమున్న రేటుకి అమ్ముకోవచ్చు. ఒకవేళ నేను ఫర్ సపోజ్ మనిషి క్యాన్సర్ కారకానికి సరిపోయే మందు నేను తయారు చేసినాను, గవర్నమెంట్ అప్పు ఇచ్చింది అనుకో, నేను పది లక్షలు పెట్టుకోవచ్చు. పది లక్షలకు ట్యాబ్లెట్ ఇస్తా అంటే పది లక్షలకు అమ్ముకోవచ్చు అంతే, దానిలో ఏం కోసిస్ లేదు. అయితే ఇట్లా ఎంతవరకు ఇరవై సంవత్సరాల వరకు నాకు పేటెంట్ ఉంటుంది, దాని మీద హక్కు ఉంటుంది. అట్లా ఇరవై సంవత్సరాల వరకు షుగర్ ట్యాబ్లెట్లపై నేటితో ముయ్యనున్నది. రేపటి నుంచి జనరిక్ జనరిక్ షుగర్ ట్యాబ్లెట్ ఏ స్థాయిలోనైతే వస్తుందో తక్కువ ధరకే షుగర్ మెడిసిన్ రేటుతో ముయ్యనున్న పేటెంట్ జనరిక్ వెర్షన్ తయారీకి సిద్ధమైన ఔషధ కంపెనీలు త్వరలో రోగులకు తగ్గనున్న ఆర్థిక భారం. ఇది ఒక మంచి నిర్ణయం. నాకు తెలిసి ప్రపంచవ్యాప్తంగా డెబ్బై పర్సెంట్ షుగర్ రోగులు ఉన్నారు, ఇండియాలో ఎయిటీ పర్సెంట్. ఓకే, మా నేను చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క channel number six three zero four seven three seven five zero one. మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరించగలరు.